గ్యాస్, ఎసిడిటీ, మలబద్ధకం, డైజెషన్ సమస్యలు మీ ఇంటిలో కూడా రోజు ఎవరైనా ఈ సమస్యలు ఎదుర్కొంటున్నారా? అయితే వినండి, ఎందుకంటే మేం చెబుతున్నాం భారతదేశపు ఆయుర్వేద విజ్ఞానంపై ఆధారపడిన ఒక ఇన్క్రెడిబుల్ న్యాచురల్ ఫార్ములా. అది లక్షలాది మందిని టాబ్లెట్లు లేకుండా, చూర్ణం, మందులు లేకుండా కేవలం న్యాచురల్ పద్ధతుల్లో అన్ని ఉదర సమస్యల నుంచి ఉపశమనం అందించింది. ఇప్పుడిక ఎటువంటి భయం లేదు, నొప్పి లేదు, ఎటువంటి టెన్షను లేదు. మీ పొట్ట ఉంటుంది ప్రతిరోజు తేలిగ్గా ఇంకా ఆరోగ్యవంతంగా. నమస్కారం, ఈ ప్రత్యేకమైన హెడ్ షోకి మీకు స్వాగతం. ఈరోజు మనం మాట్లాడబోతున్నాం ఎంతో సాధారణంగా మారిన ఒక వ్యాధి గురించి. కానీ దాన్ని ఇగ్నోర్ చేయడం అనేది మీ ఆరోగ్యానికి ఎంతో ప్రమాదకరం కావచ్చు. ఉదర సమస్య. అవునండి, గ్యాస్, ఎసిడిటీ, మలబద్ధకం, ఫ్యాటీ లివర్, పైల్స్ ఇంకా ఐబిఎస్ వంటి సమస్యలు. ఒకవేళ మీరు లేదంటే మీ ఆత్మీయులు ఎవరైనా వీటిలో ఏ సమస్యను ఎదుర్కొంటూ ఉన్నా ఈ షో మీకెంతో ప్రత్యేకమైంది కాగలదు. ఎందుకంటే భారతీయ ఆయుర్వేద విజ్ఞానం యొక్క ఒక సైంటిఫిక్ రీసెర్చ్ ఇంకా అద్భుతమైన పరిశోధన ఆధారంగా తయారు చేయబడింది ఒక ఇన్క్రెడిబుల్ ఫార్ములా. అది ఉదర సంబంధ సమస్యలకు అయింది ఒక ఖచ్చితమైన న్యాచురల్ పరిష్కారం. ఇంకా ఈ విశ్వాసాన్ని మరింత పటిష్టం చేశారు లక్షలాది మంది దీన్ని ఉపయోగించి ఉపశమనం పొందినవారు. నేను మాట్లాడుతున్నాను ఎస్కే గట్ రక్ష గురించి. ఇది ఒక యునీక్ ఆయుర్వేదిక్ ఫార్ములా ద్వారా తయారు చేయబడింది, మీ గట్ హెల్త్ని సురక్షితంగా ఇంకా సమతుల్యంగా ఉంచడం కోసం.
నాకైతే చాలా ప్రయోజనం లభించింది ఎస్కే గట్ రక్ష యొక్క గట్ నుంచి. ఎన్నో నెలలు మలబద్ధకం, గ్యాస్ వల్ల ఇబ్బంది పడేదాన్ని. కానీ ఇప్పుడు పూర్తిగా బావున్నాను. ఇంకా ప్రతిరోజు కడుపు కూడా శుభ్రంగా ఉంటోంది.
భోజనం చేస్తూనే ఎసిడిటీ ఇంకా కడుపు ఉబ్బరంగా ఉండేది. సరిగ్గా నిద్ర కూడా పట్టేది కాదు. కానీ ఎస్కే గట్ రక్ష యొక్క ఒకే కోర్సు వల్ల ఇప్పుడెంతో ఉపశమనంగా ఉంది.
నాకు 3 ఏళ్లుగా ఐబీఎస్ సమస్య చాలా ఎక్కువగా ఉంది. ఎస్కే గట్ రక్ష వల్ల నాకెంతో ఉపశమనం లభించింది. ఇప్పుడు పొట్ట తేలిగ్గా ఉండి రోజు హాయిగా గడుస్తోంది.
పైల్స్ మూలంగా నడవడం, తిరగడం కూడా చాలా ఇబ్బంది అయిపోయింది. మందులు వేసుకుని వేసుకుని విసిగిపోయాను కూడా. అయితే ఇప్పుడు ఎస్కే గట్ రక్ష కోర్సు వల్ల ఎంతో ఉపశమనం లభించింది. డైజెషన్ సమస్య చాలా ఎక్కువగా ఉండేది. కడుపు ఉబ్బరం బాగా ఎక్కువగా ఉండేది. గ్యాస్ కూడా ఎక్కువగా ఉండేది. కానీ ఇప్పుడు ఎస్కే గట్ రక్ష వాడడం మొదలుపెట్టినప్పటి నుంచి అంతా కూడా నార్మల్ అయిపోయింది. ఇది నిజంగానే గట్ హెల్త్ని కాపాడుతుంది. మా ఉద్దేశ్యం ఒక ప్రోడక్ట్ని మార్కెటింగ్ చేయడం కాదు, అలాగే అబద్ధపు వాగ్దానాలతో మిమ్మల్ని ఆకర్షించడమూ కాదు. మా అసలైన ఉద్దేశం భారతదేశపు ఆయుర్వేద విజ్ఞానపు శక్తిని మరియు విశ్వసనీయతను అందరి వద్దకు చేరవేయడం. ఎవరైతే తమ గట్ హెల్త్ లేదా ఉదర సంబంధ సమస్యలతో నిరంతరం బాధపడుతున్నారో, ఎవరైతే ప్రతిరోజు మలబద్ధకం, గ్యాస్, అజీర్తి వంటి సమస్యల వల్ల మందులపై ఆధారపడుతూ ఉన్నారో, అలాగే ప్రతి చికిత్స వారికి ఒక తాత్కాలిక ఉపశమనాన్ని అందిస్తోందో, వారి కోసం ఎస్కే గట్ రక్ష యొక్క ఉద్దేశం మిమ్మల్ని ఈ మందుల ఊబిలోంచి బయటకు లాగడం. మీ జీర్ణ వ్యవస్థను ఎంత పటిష్టంగా చేయాలంటే దాన్ని అదే కాపాడుకునేంత వీలుగా, అది కూడా ఎటువంటి ఆసరా లేకుండా. అందుకే ఎస్కే గట్ రక్షలో ఉంది ప్రతి రోజుకి ఒక డోస్, అలాగే ప్రతి వారానికి ఒక ప్రత్యేకమైన షాట్. అది ఉదర సంబంధ అన్ని సమస్యలను, అది మలబద్ధకం కానీ, గ్యాస్ కానీ, పాత వాపు కానీ వారికి లోపల నుంచి ఉపశమనాన్ని అందిస్తుంది. ఇది ఒక నాన్ ఎడిక్టివ్ ఫార్ములా.
అయితే ఇది ఒక స్వావలంబన దిశగా చేపట్టిన ఒక ఆయుర్వేదిక చొరవ. మార్కెట్లో లభించే ప్రతి ఔషధ కంపెనీ గ్యారంటీతో చెప్తుంది ఉదర సంబంధ ప్రతి సమస్యకు ఖచ్చితమైన పరిష్కారం అందిస్తామని. నిజానికి ఐఐఎఫ్ టీం ఈ మందులను లోతుగా పరిశీలించిన మీదట ఆశ్చర్యపరిచే వాస్తవాలు బయటపడ్డాయి. అవేంటంటే ఈ మందులు టెంపరరీ రిలీఫ్ మాత్రమే ఇస్తాయని, మీ ప్రాబ్లమ్స్ను అణిచి ఉంచుతాయని. ఆ తర్వాత మీ శరీరం ఈ మందుల మీదే ఆధారపడి ఉండవలసిన పరిస్థితి వస్తుంది. ప్రతిసారి గ్యాస్, ఎసిడిటీ, అజీర్తి, దీనికి మందులు తప్పకుండా అవసరం పడతాయి. మరోవైపు ఏంటంటే భారతదేశ ఆయుర్వేద విజ్ఞానం యొక్క ఇన్క్రెడిబుల్ ఫార్ములా ఎస్కే గట్ రక్ష యొక్క కేవలం ఒకే కోర్స్ మీ ఉదరం, జీర్ణ వ్యవస్థ ఇంకా మీ పూర్తి గట్ హెల్త్ కి స్వావలంబన చేకూరుస్తుంది. ఇంకా ఎడిక్షన్ ఉండదు, సైడ్ ఎఫెక్ట్లు ఏమీ ఉండవు. కేవలం శాశ్వత పరిష్కారం ఎస్కే గట్ రక్ష, మీ ఉదరానికి అసలైన రక్షణ కవచం.
ఇప్పుడు నా పొట్ట పూర్తిగా శుభ్రంగా, తేలికగా ఉంటూ ఉంది. గ్యాస్, ఎసిడిటీ వల్ల ఎటువంటి ఇబ్బంది లేదు. నా భర్తకు కూడా అంతే. కానీ గతంలో మేము చాలా ఇబ్బంది పడేవాళ్లం. కాస్త తినంగానే కడుపు ఉబ్బిపోయేది. గ్యాస్, మలబద్ధకం, అజీర్తి, మంట, రోజూ ఏదో ఒక చూర్ణమో టాబ్లెటో తీసుకునేవాళ్లం. అయినా కూడా శరీరం ఏమాత్రం తేలిగ్గా అనిపించేది కాదు, అలసటగా అనిపించేది. అయితే 3 నెలల క్రితం ఎప్పుడైతే మేము ఎస్కే గట్ రక్ష యొక్క కోర్స్ తీసుకున్నామో అప్పట్నుంచి అంతా సవ్యంగానే ఉంది. కడుపు పూర్తిగా శుభ్రంగా ఉంటుంది, ఆహారం కూడా చక్కగా అరుగుతుంది. అయితే ఒక్క విషయం మాత్రం బాగా అర్థమైంది. ఈ సమస్యలన్నిటికీ కారణం కడుపే కాదు, గట్ హెల్త్. అందుకే గట్ హెల్త్ బాగుండడం ఎంతో అవసరం. అన్నింటికంటే గొప్ప విషయం, మనం దీని పట్ల అడిక్టివ్ కాము. ఒకసారి గనక మనం కోర్స్ పూర్తి చేసినట్లయితే సరిపోతుంది, అంతే.
సరే, మరి ఎక్స్పర్ట్స్ ద్వారా తెలుసుకుందాం ఏ విధంగా భారతీయ ఆయుర్వేద విజ్ఞానం యొక్క ఈ ఇన్క్రెడిబుల్ ఫార్ములా ఎస్కే గట్ రక్ష మీ గట్ హెల్త్, మీ జీర్ణ వ్యవస్థ, మీ ఉదరాన్ని ఎక్కువ కాలం పాటు ఎలా కాపాడుతుందో. చూడండి, ముందుగా ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే ఈ ఎస్కే గట్ రక్ష అసలు ఏం చేస్తుంది అని. ఇది కేవలం కడుపును శుభ్రం చేసే ఔషధమా? సమాధానం కాదు, అస్సలు కాదు. ఎస్కే గట్ రక్ష కేవలం కడుపును శుభ్రం చేయడంతో సరిపెట్టదు. ఇది ఎటువంటి ఆయుర్వేదిక పరిష్కారం అంటే ఇది మీ గట్ను లోపల నుంచి ఆరోగ్యంగా, పటిష్టంగా ఇంకా సమతుల్యంగా ఉంచడంలో తోడ్పడుతుంది. తద్వారా మీ ఉదర సంబంధ సమస్యలు పదే పదే ఇబ్బంది పెట్టకుండా. ఎస్కే గట్ రక్ష 3 అత్యంత ముఖ్యమైన, శాస్త్రీయంగా ప్రభావవంతమైన స్టెప్స్ మీద పనిచేస్తుంది. మొదటిది ప్యూరిఫికేషన్, అంటే శుద్ధి. ఈ కిట్ యొక్క మొట్టమొదటి ఇంకా కీలకమైన పని మీ శరీరాన్ని అంతర్గతంగా శుభ్రం చేయడం. మనం శుభ్రత గురించి మాట్లాడితే దీని అర్థం ఏంటంటే శరీరంలో ఉన్నటువంటి బ్యాడ్ బ్యాక్టీరియా, ప్రేగుల్లో పేరుకున్న పాత మలం ఇంకా టాక్సిన్స్ ని బయటికి తీసుకురావడం. ఈ కారణంగానే మీరు ఈ ఎస్కే గట్ రక్ష యొక్క కోర్సును ప్రారంభించగానే ముందుగా ఇది మీ మలబద్ధకం అంటే కాన్స్టిపేషన్ మీద పనిచేస్తుంది. ఈ కిట్లో ఎటువంటి వనమూలికలు ఉన్నాయంటే అవి మన డైజెస్టివ్ సిస్టమ్, ఉదరాన్ని, పేగులను లోపల నుంచి శుభ్రం చేస్తుంది, ఇంకా లోపల నుంచి తేలికగా శుభ్రంగా ఉన్న అనుభూతిని కలిగిస్తుంది. సెకండ్ స్టెప్ రీస్టోరేషన్, అంటే మరమ్మతు ఇంకా సమతుల్యత.
మీ జీర్ణ వ్యవస్థను మళ్లీ రీస్టోర్ చేయడం, ఇంకా దాన్ని సమతుల్యంగా ఉంచడం. ఇందులో మీ నోటి నుంచి మొదలుకొని మలాశయం వరకు జీర్ణ వ్యవస్థ మొత్తం లీనమై ఉంటుంది. ఎస్కే గట్ రక్ష కిట్లో ఉన్నటువంటి ప్రత్యేకమైన సహజ వనమూలికలు మీ జీర్ణ వ్యవస్థ మొత్తాన్ని మళ్లీ సమతుల్యపరుస్తుంది. మీరు ఒకసారి దీని కోర్సు పూర్తిగా వాడితే మీకు గ్యాస్, ఎసిడిటీ, అజీర్తి, మలబద్ధకం, ఇంకా ఉదర సంబంధ పాత సమస్యలన్నీ కూడా మళ్లీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టవు. మూడవది ఇంకా అత్యంత ముఖ్యమైన పని సెల్ఫ్ డిపెండెన్స్, అంటే స్వావలంబన. ఈ కిట్ మీ జీర్ణ వ్యవస్థకి స్వావలంబన చేకూరుస్తుంది. శరీరం లోపలి నుంచి శుద్ధి చేయబడినప్పుడు, గుడ్ బ్యాక్టీరియా అభివృద్ధి చెందడం మొదలైనప్పుడు శరీరం దానంతట అదే డైజెస్టివ్ ఎంజైమ్స్ తయారు చేయడం మొదలు పెడుతుంది. ఇప్పుడు మీరు ఆహారాన్ని జీర్ణం చేసుకోవడానికి లేదా ఉదర సంబంధ సమస్యల కోసం ఏ టాబ్లెట్ కానీ సప్లిమెంట్ కానీ అవసరం పడదు. మీ జీర్ణ వ్యవస్థ ఎంత పటిష్టంగా తయారవుతుందంటే మీరు ఏం తిన్నా కూడా అది చక్కగా అరిగి మీ శరీరానికి పడుతుంది కూడా. అది మాత్రమే కాదండి, ఈ కిట్ మీ ఇమ్యూనిటీని అంటే రోగ నిరోధక శక్తిని కూడా పటిష్టపరచడంలో తోడ్పడుతుంది. దానివల్ల మీకు పదే పదే కలిగే ఇన్ఫెక్షన్, వాపు, ఇంకా బలహీనత వంటి సమస్యల నుంచి కూడా ఉపశమనం లభిస్తుంది. అందుకే నేను మీ అందరికీ చెప్పదలుచుకున్నాను, ఒకవేళ మీరు గ్యాస్, ఎసిడిటీ, మలబద్ధకం, పైల్స్ లేదా ఐబిఎస్ వంటి సమస్యల వల్ల పదే పదే ఇబ్బంది పడుతూ ఉంటే, మందుల మీద ఆధారపడి ఉంటే, ఒక్కసారి న్యాచురల్ ఫార్ములేటెడ్ ఇంకా ఇన్క్రెడిబుల్ ఎస్కే గట్ రక్ష కిట్ని తప్పకుండా వాడి చూడండి. ఈ కిట్ కేవలం మీకు ఉపశమనం అందించడమే కాదు, ఇంకా మీ గట్ హెల్త్ని కూడా దీర్ఘకాలం పాటు ఆరోగ్యంగా, సమతుల్యంగా, ఇంకా స్వావలంబనగా కూడా ఉండేలా చేస్తుంది. గట్ హెల్త్ ఎక్స్పర్ట్ చెప్పింది విన్న తర్వాత ఇప్పుడు స్పష్టమైపోయింది, ఈ ఎస్కే గట్ రక్ష కిట్ నిజంగానే మీ గట్ హెల్త్ని కాపాడేటువంటి ఒక ప్రభావవంతమైన ఇంకా ఎఫెక్టివ్ ఆయుర్వేదిక్ ఔషధమని. ఈ కిట్ యొక్క ప్రభావం మీకు మొదటి రోజు నుంచే కనిపిస్తుంది. అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే ఇది మొట్టమొదటి ప్రోడక్ట్ సిఆర్బి మెథడ్, అంటే క్లెన్స్, రీస్టోర్, బ్యాలెన్స్ వంటి మూడు ముఖ్యమైన స్టెప్స్లో పనిచేస్తుంది. దాంతో ఇది మీ ఉదరానికి సంబంధించిన దాదాపు ప్రతి సమస్యని సమూలంగా నిర్మూలించడంలో తోడ్పడుతుంది. ఒకవేళ మీరు గాని మీ ఆత్మీయులు ఎవరైనా గ్యాస్, మలబద్ధకం, ఎసిడిటీ, పైల్స్, ఐబిఎస్ ఏదైనా పాత ఉదర సంబంధ సమస్యలతో బాధపడుతుంటే లేదా పదే పదే మందులపై ఆధారపడాల్సి వస్తుంటే కేవలం ఒకే ఒకసారి ఎస్కే గట్ రక్ష కోర్సును తప్పక వాడి చూడండి. మీకు దీని ప్రభావం తప్పకుండా కనిపిస్తుంది. అది కూడా సహజమైన పద్ధతిలో, సురక్షిత పద్ధతిలో. ఎస్కే గట్ రక్ష తెప్పించుకోవడం కోసం మీరు స్క్రీన్పై ఇవ్వబడ్డ నంబర్లకు కాల్ చేయండి. ఇంకా మా హెల్త్ ఎక్స్పర్ట్తో మాట్లాడి మీరు ఇంటి వద్దే ఉండి ఎక్కడి నుండైనా తెప్పించుకోండి. నాకున్న అతిపెద్ద సమస్య ఏంటంటే కడుపు అసలు శుభ్రమే అయ్యేది కాదు. ఎంత తక్కువ తిన్నా కూడా అయినా కూడా కడుపుబ్బరం, గ్యాస్, అజీర్తి, ఇంకా నిద్రలేమి సమస్య ఎప్పుడూ ఉండేవి. ఎన్నో గృహ చిట్కాలు ట్రై చేశాను, ఎలాంటి ప్రయోజనం లేకపోయింది. మందులు వేసుకున్నా పూర్తి ఉపశమనం కలగలేదు.
అప్పుడు ఎస్కే గట్ రక్ష యొక్క ఒక కోర్సు తీసుకున్నా. ఫలితం కనిపించింది. అది పనిచేస్తుందని నాకు నమ్మకమే లేకపోయే. ప్రయత్నిస్తే పోయిందేముందిలే అనుకున్నా. నేను, నా భార్య ఇద్దరం ప్రయత్నించాం. ఇవాళ కడుపు శుభ్రంగా క్లీన్ అవుతుంది, ఎంతో తేలిగ్గా కూడా అనిపిస్తుంది, నిద్ర కూడా హాయిగా పడుతుంది, మూడు కూడా ఎంతో బాగుంటుంది. నిజంగా ఈ ఎస్కే గట్ రక్ష ఎంతో అద్భుతమైంది. ఆరోగ్యంగా ఉండడం కోసం కేవలం బాహ్య రక్షణే కాదు, అంతర్గత రక్షణ కూడా అవసరం. కనిపించని రోగాలు ఏవైతే ఉన్నాయో సాధారణంగా అవే జీవితాన్ని ఎక్కువగా ప్రభావితం చేస్తాయి. అందుకే శరీరం యొక్క అంతర్గత రక్షణ కోసం ఎస్కే గట్ రక్ష కోర్సు తప్పక వాడండి.
నేనొక వర్కింగ్ ఉమెన్ని. ఎన్నో ఏళ్లుగా నేను ఐబీఎస్ సమస్యతో బాధపడుతూ ఉన్నాను. దానివల్ల నా లైఫ్ ఎంతో డిస్టర్బ్డ్గా ఉండేది. ఒక్కోసారి మలబద్ధకం ఎంతగా ఉండేదంటే నేను ప్రయాణం కూడా చేయలేకపోయేదాన్ని. ఆఫీస్లో కూర్చుంటే కడుపులో మెలిపెట్టేసేది. బయటి ఆహారం గురించైతే ఆలోచించలేకపోయేదాన్ని. అప్పుడు నేను ఎస్కే గట్ రక్ష గురించి విన్నాను. దీన్ని కూడా ప్రయత్నించి చూద్దాం అనుకున్నాను. దీన్నుంచి లభించిన ఉపశమనం ఊహించిన దానికంటే ఎంతో ఎక్కువ. నా కడుపు తేలిగ్గా శుభ్రంగా ఉంటోంది. డైజెషన్ బ్యాలెన్స్ అయిపోయింది. నాకిప్పుడు మీటింగ్కి వెళ్లాలంటే భయమూ లేదు, బయటికి వెళ్లాలన్న భయం లేదు. ఈ ఎస్కే గట్ రక్ష నా ఆరోగ్యం బాగు చేయడమే కాదు, నా కాన్ఫిడెన్స్ని కూడా నాకు తిరిగి అందించింది.
పదండి, ఇప్పుడు మిమ్మల్ని తీసుకువెళతాను హిమాలయాల నడుమన ఉన్న ఒక అద్భుతమైన ఆశ్రమానికి. అక్కడ ఎంపిక చేయబడిన అద్భుతమైన వనమూలికల ఖజానా ఉంది. అక్కడ ఆయుర్వేదిక ప్రాచీన గ్రంథాలు ఇంకా విద్వాంసుల ఆలోచనతో తయారైంది ఎస్కే గట్ రక్ష. ఇది మీ గట్ను రక్షించేందుకు ఒక మూలమంత్రం. ఈ ఇన్క్రెడిబుల్ ఫార్ములా ఎందుకు ప్రత్యేకమైనదో, ప్రతి మనిషికి ఎందుకు అవసరమో పదండి తెలుసుకుందాం ఆశ్రమంలోని గురువు గారి ద్వారా మరింత వివరంగా ఎస్కే గట్ రక్ష గురించి. ఎస్కే గట్రక్ష హిమాలయాల్లో ఉన్న వనమూలికల యొక్క అద్భుత మిశ్రమం. అది ఉదర సంబంధ అన్ని సమస్యలను పరిష్కరించే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. ఉదరాన్ని మనం రెండవ మెదడుగా ఊరికే పిలవం. ఒకవేళ మీ జీర్ణ వ్యవస్థ యొక్క, అంటే నోరు, ఆహారనాళం, ఉదరం, చిన్న పేగులు, పెద్ద పేగులు, ఇంకా మలాశయం గాని సరిగా పనిచేయకపోతే మీ శరీరం నిదానంగా రోగాలకి నిలయంగా మారుతుంది. మీ బలం, ఆలోచన శక్తి, నిద్ర, రోగాలతో పోరాడే శక్తి అన్నీ దెబ్బతింటూ ఉంటాయి. అందుకే నేటి మనిషికి ఎంతో అవసరం సరైన ఆయుర్వేద మార్గంలో నడవడం. కానీ మీరేం చేస్తున్నారు? ఖరీదైన ప్రకటనలు చూసి వెళ్ళిపోతూ ఉన్నారు. ఒకసారి గ్యాస్ టాబ్లెట్లు వేసుకుంటున్నారు, ఒకసారి నొప్పులు బాధలు అణిచివేయడానికి వేర్వేరు ట్రీట్మెంట్స్ తీసుకుంటున్నారు. చూడండి పిల్లలు, ఆయుర్వేదం యొక్క శక్తికి చరిత్రే సాక్ష్యం. వేలాది సంవత్సరాలుగా ఆయుర్వేదం ఎన్నో రోగాలకు చికిత్స అందిస్తూ ఉంది. ఒకప్పుడు ఈ కొత్త కొత్త బ్రాండ్ల మందులు ఎక్కడుండేవి చెప్పండి? ఒక్క ఆయుర్వేదమే ఉండేది. ప్రతి వ్యాధి యొక్క మూలాలపై పనిచేస్తూ వచ్చింది, నేటికీ పనిచేస్తోంది. ఆయుర్వేదంలో చెప్పబడింది ప్రతి రోగానికి కారణం ఉదరమే అని. అందుకే ఉదరాన్ని సమతుల్యంగా ఉంచడం ఎంతో అవసరం. అలాగే జీర్ణ వ్యవస్థను పటిష్టంగా ఉంచడం కోసం కూడా ఆయుర్వేదిక ఉపాయాలు ఎంతో ముఖ్యమైనవి.
ఇదే ఆయుర్వేదిక శక్తి ఇంకా ప్రాచీన వనమూలికల కలయికతో తయారైంది ఎస్కే గట్ రక్ష. దీని ఒకే ఒక్క కోర్స్ మీకు ఉదర సంబంధ ఎన్నో సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. ఈ ఎస్కే గట్ రక్షలో సాధారణ ఔషధాలేమీ లేవండి. ఇందులో ఉన్నటువంటి ప్రతి వనమూలిక తపస్య, సాంప్రదాయం ఇంకా ప్రకృతి నుంచి వచ్చినవి. ఈ గట్ రక్షలో ఉన్నాయి భూమి ఆమల. సముద్ర మథనంలో విషం తర్వాత మహాదేవుని తపస్సు వల్ల భూమి మీద ప్రత్యక్షమైంది. ఇది శరీరంలోని అగ్నిని ఉపశమింపజేసే ఒక దివ్య ఔషధం. ఇందులో హరితకి అంటే కరక్కాయ ఉంది. దీన్ని అర్జునుడు వనవాసంలో ఆత్మశుద్ధి ఇంకా క్రమశిక్షణ కోసం వాడారు. ఆయుర్వేదంలో ఇది తల్లిగా పిలువబడింది. ఇది రోగాలను అంతం చేసే ఒక మూలిక. ఇంద్రాయణ్ దేవతల ద్వారా నాటబడిన విత్తనం. దీన్ని ఋషులు కూడా తమ జీర్ణ వ్యవస్థ కోసం వాడారు. పాఠ నిగూఢమైన రహస్యమయమైన వనమూలిక. దీన్ని అడవుల్లో యోధులు తమ ఆత్మశక్తి జీర్ణ రక్షణ కోసం ఉపయోగించేవారు. వీటితో పాటు ఇంకా ఎన్నో ప్రభావవంతమైన నమ్మకమైన వనమూలికలు ఉన్నాయి Satkartar సంస్థ వారి ఈ గట్రక్షలో. ఒకవేళ మీకు గ్యాస్, మలబద్ధకం, మంట, ఆహారం తీసుకుంటేనే కడుపు ఉబ్బరం, అజీర్తి, మూలశంక వంటి ఎటువంటి సమస్య ఉన్నా కానీ కేవలం ఒక్కసారి ఎస్కే గట్రక్ష ఒక కోర్సు వాడి చూడండి. ఆ తర్వాత జీవితంలోని ఆనందాలను ఆస్వాదించండి. ఆయుర్వేదం అంటుంది కడుపు శుభ్రంగా ఉంటే మనసు ప్రశాంతంగా, శరీరం నియంత్రణలో ఉంటుందని. ఇదే అంతర్గత రక్షణ కోసం Satkartar తీసుకువచ్చింది ఒక విశ్వసనీయమైన ఆయుర్వేదిక పరిష్కారం, గట్ వెల్నెస్ సిస్టమ్, గట్ రక్ష. నాకున్న అతిపెద్ద సమస్య ఏంటంటే పొద్దునపూట నా కడుపు ఎప్పుడు కూడా శుభ్రమయ్యేది కాదు. నిజం చెప్పాలంటే పొద్దునపూట 30-40 నిమిషాలు బాత్రూంలోనే గడిచేది. దాని మూలంగా నేను ఆఫీస్కి వెళ్ళటానికి కూడా లేట్ అయిపోయేది. పైనుంచి ఇంట్లో వాళ్లేమో అరిచేవాళ్లు. నాకైతే భయం మొదలైంది, నాకు పైల్స్ ఎక్కడొచ్చేస్తుందని. అప్పుడు నేను ఇంటర్నెట్లో ఎస్కే గట్ రక్ష యాడ్ చూశాను. నేను అర్థం చేసుకున్నాను ఈ సమస్యంతా గట్ హెల్త్ మూలంగానే అని. ఆ యాడ్ ద్వారా నేనెంతో అర్థం చేసుకున్నాను. ఇంకా ఈ కోర్సు వాడడం మంచిదని నేను అనుకున్నాను. అయితే నేను గట్ రక్ష తీసుకుంటున్నప్పటి నుంచి నా పొట్ట పూర్తిగా శుభ్రం అవడం మొదలైంది. ఎటువంటి డైజెషన్ సమస్య లేకుండా పోయింది. బాత్రూమ్ నుంచి కూడా తొందరగా వచ్చేస్తున్నాను. ఆఫీస్కి వెళ్ళడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా పోయింది. ఎప్పుడన్నా బయట ఏదైనా తిన్నా కూడా నాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంది. ఎస్కే గట్ రక్ష ప్రయత్నించి నేను చాలా మంచి పని చేశాను. ఇది నిజంగానే గట్ని రక్షిస్తుంది. ఆహారం తీసుకుంటూనే కడుపు ఉబ్బరం, గ్యాస్, ఎసిడిటీ, మలబద్ధకం, త్రేణుపులు, పదే పదే అనారోగ్యం పాలు కావడం, స్కిన్ ఎలర్జీ, నిద్రలేమి సమస్య, పైల్స్, ఐబిఎస్ లేదా ఉదర సంబంధ ఏ సమస్య కోసమైనా పదే పదే మందులపై ఆధారపడడం మానండి. కేవలం మీ గట్ హెల్త్ని పటిష్టపరచుకోండి ఎస్కే గట్ రక్షతో. ఇంకా మీ జీవితానికి స్వావలంబన కల్పించండి. ఎన్నో ఏళ్లుగా నాకు పైల్స్ సమస్య ఉన్నది. నొప్పి, మంట, పదే పదే మలబద్ధకం. మందులు వేసుకునేవాణ్ణి. కానీ మందులు వేసుకున్నంతకాలం ఉపశమనం ఉండేది. ఆ తర్వాత మళ్ళీ మామూలే.
నేను మొబైల్లో ఎస్కే గట్ రక్ష యాడ్ చూశాను. దీన్ని కూడా ఒకసారి ట్రై చేద్దాం అనుకున్నాను. 3-4 రోజుల్లోనే ఎటువంటి ప్రెషర్ లేకుండా కడుపు శుభ్రమైంది. నాకెంతో నచ్చింది. నాకేమనిపిస్తుందంటే శరీరం లోపల నుంచి పూర్తిగా శుభ్రమైందని. ఇప్పుడు నాకు మలబద్ధకం లేదు, పైల్స్ సమస్య కూడా లేదు. బయటికి వెళ్ళి రావడంలో లేదా బయట నుంచి ఏదైనా తినడంలో ఎటువంటి ఇబ్బంది లేదు. ఇప్పుడంతా బాగుంది. ఎస్కే గట్ రక్ష ఏమీ అద్భుతం కాదు. ఇది సైంటిఫికల్లీ సమతుల్యపరిచిన ఆయుర్వేదిక ఫార్ములా. ఇందులో ప్రతి మూలిక పని నిర్దిష్టమైంది. మోతాదు నిర్దిష్టం, ప్రభావం ప్రామాణికం. మీ గట్ హెల్త్ని నిర్లక్ష్యం చేయకండి. నేడు వ్యాధులను నివారించాలంటే మీ గట్ను రక్షించుకోండి ఎస్కే గట్ రక్షతో. స్క్రీన్ మీద ఇవ్వబడ్డ నంబర్కు కాల్ చేయండి. ఈ రోజే మీ చెంతకు తెప్పించుకోండి ఎస్కే గట్ రక్ష, ఒక శక్తివంతమైన ఆయుర్వేదిక్ గట్ సిస్టమ్ క్లీనర్ ఇంకా బ్యాలెన్సర్.